ఫ్రెండ్స్, హైదరాబాద్లో కొత్త తరహా మోసాలు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కష్టపడకుండా డబ్బు సంపాదించాలి. ఇందుకోసం ఏ మార్గాన్ని ఎంచుకున్నా సరే, ఎలాంటి అడ్డదారులు తొక్కినా సరే, ఇటీవల కొంతమంది యువతలలో కనిపిస్తున్న తీరు ఇది. తాజాగా హైదరాబాద్లో ఇలాంటి ఓ వ్యవహారమే వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్లోని ఆల్వాల్కి చెందిన ఓ యువకుడు బైక్ మెకానిక్గా జీవనం సాగిస్తున్నాడు. అయితే వివాహం తర్వాత ఖర్చులు పెరిగాయి. దీంతో అదనపు ఆదాయం కోసం బైక్ ట్యాక్సీ నడపడం ప్రారంభించాడు. కానీ ఆదాయం సరిపోక మిత్రుడి సలహాపై మత్తు వ్యాపారంలో అడుగుపెట్టాడు. నాగపూర్ వెళ్ళి గంజాయి ప్యాకెట్లు తెచ్చి నగరంలో విక్రయించడం మొదలుపెట్టాడు. ఐదు నెలల్లోనే నలుగురు ఏజెంట్లను ఏర్పాటు చేసుకుని పెద్ద దందాగా మార్చుకున్నాడు. రోడ్డు ప్రమాదంలో యువకుడి వద్ద లభించిన ప్యాకెట్ల ఆధారంగా దర్యాప్తు చేసిన పోలీసులు ఈ మెకానిక్ గ్యాంగ్ను బట్టబయలు చేశారు. అయితే పోలీసులు కంటపడకుండా ఉండేందుకు కొత్త పద్ధతులు అవలంబిస్తున్నారు కేటుగాళ్లు. ఇటీవల పోలీసులు తరహా సరఫరా చేసే ఓ డెలివరీ బాయ్ బ్యాగ్ తనిఖీ చేయగా షాక్ అయ్యారు. ఇడ్లీ, దోశ, చట్నీ పొట్లాల మధ్య గంజాయి ప్యాకెట్లు దాచినట్లు గుర్తించారు. ఇదే తరహాలో మరో ఇరవై మంది కూడా ఇదే రీతిలో సరఫరా చేస్తున్నట్లు తెలిసింది. ప్రస్తుతం పది మందిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే హైదరాబాద్లో కొత్త తరహా మోసాలు నడుస్తూ ఉన్నాయి. Thank for watching friends.